నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు లేరు అని చెప్పేసి మా నిజం మీడియా స్టేట్మెంట్ ఇస్తుంది. అదేంటన్నా, తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఏదన్నా ఉందంటే అది మాదిగ కమ్యూనిటీ కదా, మాదిగ కమ్యూనిటీ లేదు అని మీరు ఎలా చెప్తారని చెప్పేసి మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే మా సమాధానం ఏంటంటే, ఉన్నారంటే జనాభా పరంగానో ఎక్కడో ఉంటే కాదు, రాజకీయంగా ఏ జాతులకైతే గుర్తింపు ఉండదో, రాజకీయంగా ఎవరైతే మనుగడ సాధించలేరో, రాజకీయంగా ఎవరైతే పదవుల్లో లేరో ఆయా జాతులు అంతరించిపోతాయనేది నిజం. మీరు గమనిస్తే ఏ సామాజిక వర్గాలైతే రాజ్యాధికారం వైపు నడుస్తాయో, ఏ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులు ఉంటారో ఆ సామాజిక వర్గాలే ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తాయని, ఆ సామాజిక వర్గాలే సమాజంలో కనిపిస్తాయని, ఆ సామాజిక వర్గాలే ఉనికిని నిలుపుకుంటాయనేది 100% నిజం. మేము ఈ మాట ఎందుకంటున్నాం? నిన్న మొన్న జరిగినటువంటి తెలంగాణలో లోక్సభ ఎన్నికలు చూడండి. లోక్సభ ఎన్నికల్లో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు 3 ఉన్నాయి. 3 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఏం చేసిందంటే 3 తీసుకెళ్లి రెండేమో మాల సామాజిక వర్గానికి ఇచ్చింది, ఒకటేమో బైండ్ల సామాజిక వర్గానికి ఇచ్చింది. దానికి వ్యతిరేకంగా ఏం చేశారే అంటే అక్కడ ఉండబడినటువంటి మందకృష్ణ మాదిగ గారు కానీ, సోకాల్డ్ మాదిగ ఉద్యమ నేతలైనా, లేదు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులైనా ఏం ప్రచారం చేశారా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది మాదిగల ద్రోహి, కనీసం మూడింట్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇవ్వదా. మోత్కేపల్లి నరసింహులు అన్న కూడా ఒక ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహించి దానికి మందకృష్ణ మాదిగ గారిని పిలుచుకున్నట్లుగా మనం చూసాం. కానీ ఈ రోజు రిజల్ట్ చూస్తే అది నవ్వాలా ఏడవాలా? మరి 30 ఏండ్లు ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిన తర్వాత కూడా మందకృష్ణ మాదిగ గారిది స్వయంగా తెలంగాణ రాష్ట్రమైనా కూడా అసలు ఏం జరుగుతుందో అక్కడ చూసుకుంటే మాదిగ కమ్యూనిటీ నుంచి చాలామంది లీడర్లు కనిపిస్తూ ఉంటారు. కృష్ణ మాదిగ గారిని మనం చూడొచ్చు, మనం అదేవిధంగా ధర్మ సమాజ పార్టీ దగ్గర నుంచి విశారదన్ గారిని మనం చూడొచ్చు. నిన్న మొన్నటి వరకు బీఎస్పీ అధ్యక్షుడిగా ఉండి ఈ రోజున బీఆర్ఎస్లో చేరినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారు కూడా, ఇలా సోకాల్డ్ పెద్ద లీడర్లు వాళ్ళు పిలుపునిస్తే కొన్ని లక్షల మంది గుమికూడేటువంటి పరిస్థితులు కూడా తెలంగాణలో ఉన్నాయి. కానీ ఒక్క మాదిగ ఎంపీని కూడా గెలిపించుకోలేకపోయారు. బీజేపీ సీట్లు ఇచ్చింది కదా మాదిగలకి. అట్లాగే మీరు చూస్తే నాగర్ కర్నూలులో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది కదా, కనీసం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కూడా గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేయాల. మరి తెలంగాణ సమాజం ఎటుపోతుందో, బలంగా మరి తెలంగాణలో ఉండబడినటువంటి మాదిగ పల్లెల్లోకి కాంగ్రెస్ పార్టీ మాదిగలకు సీట్లు ఇవ్వలాదు అనేటువంటి విషయం వెళ్ళింది. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ అనేటువంటిది లోక్సభ ఎన్నికల్లో ఆ ప్రభావాన్ని చూస్తుంది, మాదిగలు యుద్ధాన్ని చేస్తారని చెప్పేసి చాలామంది నేతలు ప్రకటన చేశారు. కానీ యుద్ధాలు ఎటుపోయినాయో, ఈ ఓట్లన్నీ ఎటుపోయినాయో, 3 ఉంటే 3 స్థానాలు కూడా ఎస్సీ రిజర్వ్లో కాంగ్రెస్ గెలుచుకుంది. అంటే కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయం అనేది నిజమని మాదిగలు తెలియజేస్తున్నారా, లేకపోతే మాదిగలు అసలు ఓట్లేసే దగ్గర ఓటు చైతన్యం అనేది ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో వాళ్ళు కుండబడినటువంటి మాదిగ నేతలు ఎవరు కల్పించలేకపోయారా? మరి కల్పిస్తే ఏమైంది? కల్పిస్తే ఖచ్చితంగా ఉండబడినటువంటి నియోజకవర్గాల్లో ఒక్కటన్నా మాదిగకు సంబంధించినటువంటి ఎంపీ గెలవాలి కదా. అది రాజకీయ పార్టీ ఏదైనా అనుకుందాం, అది బీజేపీ నుంచి గెలిపిస్తారా, లేకపోతే ఉండబడినటువంటి ధర్మ సమాజ్ పార్టీ అనుకుందామా, లేకపోతే బీఎస్పీ అనుకుందామా, లేకపోతే స్వతంత్ర అభ్యర్థులు అనుకుందాం. ఎవరైనా కానీ ఒక్కటంటే ఒక మాదిగ ఎంపీ లేనప్పుడు ఎస్సీ వర్గీకరణ సమస్య అయినా అసలు మాదిగల సమస్య అయినా కానీ విశారదన్ గారు అన్నట్టు ఏ రెడ్డి ఆయన మీ గురించి ఆడ మాట్లాడతాడు, ఏ కమ్మ ఆయన మీ గురించి ఆడ మాట్లాడతాడు, ఏ దొర మీ గురించి ఆడ మాట్లాడతాడు? ఎవరు మాట్లాడరు కదా. వాళ్ళ వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళ జాతులకు ఉండబడినటువంటి ప్రయోజనాల గురించి, వాళ్ళ ఆస్తులు కాపాడుకునే దగ్గర నుంచి, వాళ్ళ ఆస్తులు దోచుకునే దగ్గరికి, వాళ్ళ ఆస్తులు దాచుకునే దగ్గరికి ఇక్కడే సరిపోతుంది వాళ్ళ టైం అంతా. మీ గురించి ఎందుకు మాట్లాడతారు అంటే తెలంగాణలో మీరు ఎన్ని లక్షలు ఉన్నా, లేదు మీరు కోట్లున్నా, మీరు సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అని చెప్పుకోవడానికి పనికి వస్తుంది తప్పితే మాదిగలం మేము ఇంతమంది ఉన్నాం, అంతమంది ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర సాధనలో మా త్యాగాలు ఇవి, మా విద్యార్థుల త్యాగాలు ఇవి, మా కవుల త్యాగాలు ఇవి, మా కవితలు ఇవి, మా పాటలు ఇవి, మా ఆటలు ఇవి, మేము గజ్జు కట్టాము, ఆటలు ఆడాము, పాటలు పాడాము, లేకపోతే లోక్సభలో మీరా కుమార్ గారు మా మాదిగ బిడ్డ లోక్సభ తలుపులు మూసేసి, ఆమె పార్లమెంట్ తలుపులు మూసేసి తెలంగాణ ఇచ్చిందని చెప్పుకోవడానికి మాత్రమే ఇవన్నీ పనికొస్తున్నాయి. ఒక ఎంపీని కూడా మీరు గెలిపించుకోలేకపోయారు. ఇది తెలంగాణలో ఉండబడినటువంటి, నేను సమాజాన్ని అంటల్లా, సమాజాన్ని చైతన్యం చేయకపోవడం ఎవరిది తప్పు? అక్కడ ఉండబడినటువంటి ఎవరైతే మాదిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి లీడర్లు ఉన్నారో వాళ్ళది 100కి 100% తప్పు. వాళ్ళు ఖచ్చితంగా సిగ్గుతోటి తలదించుకోవాల్సినటువంటి అంశం. ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? ఒకవేళ మీరు తీసుకెళ్లిన ప్రజల్ని ఎందుకు చైతన్యం చేయలేకపోయారు అంటే మీరు చైతన్యం చేయడంలో విఫలమవుతున్నారా, లేకపోతే ప్రజలు మిమ్మల్ని గుర్తించడం లేదా, ప్రజలకు మీరు చెప్పేటువంటి అంశాలు అర్థం కావటం లేదా? కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్టుగా ఒక్కటంటే ఒక్క సీటు కూడా మాదిగలకి ఇవ్వకోకుండా ఎన్నికలకు వెళ్ళి మూడంటే 3 సీట్లు కాంగ్రెసే గెలుపొందింది. పోనీ ఇంకోసారి ఏదన్నా ఒక పార్టీ గెలుపొందిన మూట్లో ఏదన్నా ఇతర పార్టీకి వచ్చినా కానీ కాంగ్రెస్ కొంత డ్యామేజ్ జరిగింది, మాదిగలు ఈ విషయాన్ని గుర్తించారని మనం అనుకోవచ్చు. అలా కాకుండా మూటికి మూడు కూడా ఎంతెంత కావ్యాక 5 లక్షల పై చిలుకు మెజారిటీ వచ్చింది, 5.5 లక్ష మెజారిటీ. మిగతా 2 స్థానాల్లో కూడా 4 లక్షల పైన మెజారిటీ వచ్చింది. అంటే నాగర్ కర్నూలులో కూడా 4 లక్షల పైన మెజారిటీ వచ్చింది. ఇదంతా సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నారు ఈ నాయకులు? సమాజాన్ని సక్రమమైనటువంటి మార్గంలో తీసుకెళ్లడంలాదు అనడానికి ఇది ఒక నిదర్శనమే కదా. ఇవన్నీ ఎలా పెట్టి మేము ఆయన ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాము, ఈయన ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నామంటే పార్లమెంటులో ఉండబడినటువంటి మీ సమస్యలు పరిష్కరించుకోవడానికి మీరు ఒక ఎంపీని కూడా గెలిపించుకోలేనప్పుడు మీరు నాయకులుగా అనవసరం అనేది మా నిజం మీడియా యొక్క అభిప్రాయం.
చూద్దాం తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ కమ్యూనిటీ ఎప్పుడు మేల్కొంటుందో, వాళ్ళు ఒక నిర్ణయాత్మక శక్తిగా ఎప్పుడు మారుతారు, వాళ్ళు రాజ్యాధికారం వైపు ఎప్పుడు ప్రయాణిస్తారు, వాళ్ళు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఎప్పుడు ఏలతారు అనేటువంటిది మా నిజం మీడియా కూడా వేచి చూస్తుంది. అలా జరగాలని కోరుకుంటుంది. ఆ వైపుగా నాయకుల యొక్క ప్రయత్నాలు కూడా జరగాలని చెప్పేసి ప్రతి నిత్యము అనునిత్యము ఉన్నది ఉన్నట్లుగా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.